ఈ సినిమాలో క్లైమాక్స్ అసలు ఏమి లేదు, అసలు ఎందుకు పెట్టారో క్లైమాక్స్ అర్థం కాలేదు. జబర్దస్త్ వల్గారిటీ కామెడీని తీసుకొని రొటీన్ స్టోరీ రొట్టా అని చెప్పుకోవచ్చు. నాకైతే దీన్ని కంప్లీట్ గా కిషోర్ తిరుమల గారు బాధ్యత వహించాలి. సినిమా అయితే అసలు నాకైతే నచ్చలేదు. నమస్తే, welcome to Pavan Swaero YouTube channel. ఈ రోజు మనము barthamahasheyulakuvignapthi అనే సినిమా చూడడం జరిగింది. అసలు సినిమా ఎలా ఉంది, సినిమా ప్లస్ అయింది మైనస్ అయింది విషయం మాట్లాడుకుంటే, ఈ సినిమా గురించి మాట్లాడుకుంటే ఈ సినిమాలో కామెడీ చాలా బాగుంటది. వెన్నెల కిషోర్ గారి కామెడీ కానీ, సత్య గారి కామెడీ గారి కానీ, సునీల్ గారి కామెడీ కానీ చాలా బాగుంటాయి. ఈ ముగ్గురు సునీల్, వెన్నెల కిషోర్, సత్య గారి కామెడీ అయితే సినిమా చాలా ప్లస్ అని చెప్పొచ్చు. ఆషికా హీరోయిన్ గ్లామరస్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మన raviteja గారి పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కానీ సినిమా విషయానికి వస్తే అసలు ఏమైందో అర్థం కావట్లేదు. కిషోర్ తిరుమల గారు అంత మంచి డైరెక్టర్, చిరువనాథ్ మంచి సినిమాలు ఇట్టించిండు, రామ్ పోతులు మంచి సినిమాలు ఇట్టించిండు, కానీ ఇలాంటి సినిమా ఎందుకు చేశారు అనేది నాకైతే అసలు అర్థం కాలేదు. అంటే ఏంటంటే ఆల్రెడీ పెళ్ళైన హీరోకి ఒక తన ఎక్స్ తోనే లవ్ స్టోరీ పెట్టి, అంటే పెళ్ళైన వాళ్ళతో మళ్ళీ వేరే అమ్మాయితో లవ్ పెట్టుకుని ఏ రకంగా పిల్లని మేనేజ్ చేస్తారనే సినిమా స్టోరీ ప్లాట్ ఇది ఎట్లా ప్రజలకు వెళ్తుంది అనే పాయింట్ నాకైతే నిజంగా కన్ఫ్యూజ్ అయిపోయింది. చెప్పండి, హీరో హీరో విషయానికి అయితే అద్భుతంగా నటించాడు, హీరోని అద్భుతంగా నటించాడు, డైరెక్ట్ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ కూడా అద్భుతంగా మంచి మ్యూజిక్ ఇచ్చాడు. కానీ సినిమా ప్లాట్ అయితే కొత్తగా లేదు, రొటీన్ స్టోరీ రొట్టా అని చెప్పుకోవచ్చు. నిజంగా అసలు ఏం వర్కౌట్ కాలేదు. అంటే చిన్న ప్లాట్ అంటే ఇది ఇద్దరు లేడీస్ మధ్యలో ఒక అబ్బాయిని పెట్టి ఏ రకంగా నలిగిపోతారు అనేది సినిమా చాలా చోట్ల ఏమన్నా వచ్చాయి, కానీ మళ్ళీ అదే స్టోరీ తీసుకోవడం అనేది కిషోర్ నుంచి అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఓవరాల్ అయితే నిజంగా నేనైతే నాకైతే ఎక్కువ సినిమా నాకు నచ్చలేదు. వాస్తవంగా చెప్పాలంటే ఎవరికన్నా పెళ్ళైన వాళ్ళకి కొద్ది కొద్ది కనెక్ట్ అవ్వచ్చు కానీ సో ఓవరాల్ అయితే మేము యూత్ అయితే అసలు కనెక్ట్ కాదు. raviteja గారిని ఏ రకంగా తీసుకోవాలి, ఎట్లా ఎంత మంచిగా డైరెక్ట్ చేయాలి, సో ఒక వర్స్టైల్ యాక్టర్ తను అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఇలాంటి భర్త మహాశయుల విజ్ఞప్తి అనే సినిమా తీసి ఈ రకంగా చెడగొట్టడం అనేది కరెక్ట్ కాదు. నాకైతే దీన్ని కంప్లీట్ గా కిషోర్ తిరుమల గారు బాధ్యత వహించాలి. సినిమా అయితే అసలు నాకైతే నచ్చలేదు. అసలు ఈ సినిమా క్లైమాక్స్ వస్తే డైరెక్ట్ చాలా తడబడ్డ ఫీలింగ్ అనిపిస్తుంది, చాలా తడబడ్డాడు, చాలా మిస్కమ్యూనికేట్ అయిపోయినాడు, అసలు సినిమాని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయిన డైరెక్టర్ అనే ఫీలింగ్ అయితే కనిపించింది. సో సినిమా అయితే చాలా నెగిటివ్ లో తీసుకెళ్లాడు. కొంతమందికి అయితే చాలా నెగిటివ్ అవుతుంది. ఆ జబర్దస్త్ వల్గారిటీ కామెడీని తీసుకొని అది కరెక్ట్ గా సినిమా సెట్ అవ్వాలనే ఫీలింగ్ వచ్చింది. సో ఈ సినిమాలో క్లైమాక్స్ అసలు ఏమి లేదు, అసలు ఎందుకు పెట్టారో క్లైమాక్స్ అర్థం కాలేదు. సో మన పని మనం చేసుకోవాలి, పక్కటి పని చేయొద్దు అన్నట్టుగా చూపించారు. అటు ఇటు అవుతుంటది సినిమా, పడుతుంటది, లేస్తా ఉంటది, ఎట్లా కనిపించేస్తారు. ఫస్ట్ హాఫ్ అయితే కామెడీ బాగుంటది, వెన్నెల కిషోర్ది, సునీల్ది, సత్యది కామెడీ చాలా బాగా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ ఒకసారి సినిమా మొత్తం బోల్డ్ ఆడిపోయింది. అసలు ఈ సంక్రాంతి రేసులో కూడా సినిమా నాకు కనిపించాలని ఫీలింగ్ అయితే అనిపించింది. నాకు ఈ మాట అనాలంటే బాగా అనిపిస్తుంది, ఎందుకంటే raviteja గారికి ఇలాంటి సినిమా కాదు కదా మేము చూడాల్సింది. raviteja గారిని ఏదో గొప్ప రేంజ్ లో మేము మంచిగా సినిమాలు ఊహించుకుంటాం, కానీ ఈ కిషోర్ తిరుమల గారు నిజంగా సినిమాని అయితే మొత్తం పండుగ పెట్టేశాడు. అసలు ఏ రకం కూడా సినిమాని మూవ్ చేయలేడు. ఈసారి సంక్రాంతి రన్నింగ్ రేస్ లో కూడా ఇది ఉండదు అన్న ఫీలింగ్ అయితే నాకైతే అనిపించింది. సో హండ్రెడ్ పర్సెంట్ దీనికి బాధ్యత వహించాల్సిన వ్యక్తి ఎవరంటే కిషోర్ తిరుమల గారు. క్లైమాక్స్ అసలు ఏం బాగలేదు, నాకైతే నచ్చలేదు. సో భీమ్స్ బీజం బాగుంది, సునీల్ గారి కామెడీ చాలా బాగుంది, కిషోర్ మన వెన్నెల కిషోర్ కామెడీ బాగుంది, raviteja గారి పర్ఫార్మెన్స్ బాగుంది, ఆషిక గ్లామర్ సినిమా బాగుంది, కానీ మిగతా సినిమాలు ఏం లేదు. సో ఓవరాల్ అయితే సినిమా అయితే వన్ టైం వాచబుల్, నచ్చితే ఒకసారి చూడండి. సో సెకండ్ టైం అయితే అసలు చూడాలన్న ఫీలింగ్ అయితే కాదు, సెకండ్ టైం రావాలని కూడా ఎవరికి అనిపించదు. ఓవరాల్ చెప్పాలంటే ఈ సినిమాకి నేను ఫైవ్ కి టూ పాయింట్ ఫైవ్ ఇస్తా రేటింగ్, అంతేగాని ఎక్కువ ఇవ్వలేను. సో ఫైవ్ కి నేను టూ పాయింట్ ఫైవ్ ఇవ్వగలుగుతా రేటింగ్ తప్ప కానీ సినిమా అయితే నాకైతే ఎక్కువ నచ్చలేదు. సో ఈ సంక్రాంతి విన్నర్ మాత్రం బాస్ అని చెప్పుకోవచ్చు. ఆ రాజ్యసభ కూడా అంత అంతంత మాత్రమే. ఇప్పుడు వచ్చినటువంటి ఉమ్, ఆ barthamahasheyulakuvignapthi కూడా అంతంత మాత్రమే ఉంది కాబట్టి ఈ సంక్రాంతి విన్నర్ యునానిమస్ గా మన బాస్ అని చెప్పుకోవచ్చు. Thank you so much. చూస్తున్నానండి Pavan sir YouTube channel. Signing off, bye bye.